యునైటెడ్ డోర్ నక్కలు వ్యవస్థాపకుండా నాకు ఇప్పుడు ముప్పై ఏళ్ళు నేను పుట్టిన కానుండి డోర్ నక్కలు ఇట్లానే ఉంది మారలేదు ఏ అభివృద్ధి కూడా జరగలేదు కాలువలు కట్టలేదు రోడ్లు కట్టలేదు ఒక కాలేజ్ లేదు ఒక హాస్పిటల్ సరైన హాస్పిటల్ సదుపాయం లేదు వీధి కుక్కలు పందులు తిరుగుతూనే ఉన్నాయి పారిశుద్ధ్యం లేదు చెత్త ఇక్కడం లేదు ఎక్కడ చెత్త అక్కడే ఉంది ఎన్నోసార్లు నిరసన తెలిపాను ఎందరో మహానుభావులు నిరసన తెలిపారు నేను తెలిపాను యువతంతా నిరసన తెలిపారు కానీ అధికారులు పట్టించుకోలేదు కనీసం గణేషుడు మన అయినా ఇలా నిరసన తెలిపితే ఇప్పటికైనా అధికారులు స్పందించి ధోర్ణకల్ని అభివృద్ధి బాటలో నడిపిస్తారని నాయకులు మేల్కొని ధోర్ణకల్ని అభివృద్ధి బాటలో నడిపిస్తారని పారిశుద్ధ్యం బీధి కుక్కలు ఇంటర్ డిగ్రీ కళాశాల వందపడకల ఆసుపత్రి బీసీ రోడ్లు పారిశుద్ధ్యం చెత్త మార్కెట్ నిర్మాణం ఇవన్నీ చేపడతారని గణేషుడు నిరసన తెలిపినందుకైనా ఇవన్నీ చేపడతారని కోరుకుంటున్నాను